Welcome to Agmarks. మన దేశంలో వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయటంతో పాటు పర్యావరణ పరిరక్షణను, గ్రామీణ జీవనోపాధిని మెరుగుపరచడం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక ప్రయోజనకరమైన పథకాలను అమలు చేస్తోంది. అటువంటి పథకాల్లో భాగంగా రైతులకు అదనపు ఆదాయాన్ని కల్పించేందుకు జాతీయ బ్యాంబూ మిషన్ అనే ప్రత్యేక పథకాన్ని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో పునః ప్రారంభించారు. ఈ పథకం ద్వారా బ్యాంబూ సాగు, ప్రాసెసింగ్, మార్కెటింగ్ వంటి అన్ని దశలలో రైతులకు ప్రభుత్వం సహాయం అందిస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం జాతీయ బ్యాంబూ మిషన్ యొక్క లక్ష్యాలు, ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. జాతీయ బ్యాంబూ మిషన్ను కేంద్ర ప్రభుత్వం మొదటిగా రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ప్రారంభించింది. తర్వాత ఈ పథకాన్ని మరింత అభివృద్ధి చేసి సమర్థవంతంగా పనిచేయటం కోసం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అమలు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో ఈ పథకాన్ని mission for integrated development of హార్టికల్చర్లో విలీనం చేశారు. ఈ పథకం ద్వారా ఖాళీ భూముల్లో బ్యాంబూ సాగు చేయటం, నర్సరీలు ఏర్పాటు చేయటం, కోత తర్వాత ప్రాసెసింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయటం మరియు రైతుల ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యాలను కల్పించటం వంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం రైతులకు అదనపు ఆదాయం కల్పించటమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను పెంచటం మరియు పర్యావరణాన్ని పరిరక్షించటం కూడా ప్రధాన లక్ష్యాలుగా ఉన్నాయి. ఈ పథకం కింద రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించటమే కాక బ్యాంబూ సాగు చేసేందుకు శిక్షణ, ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటుకు ఆర్థిక సహాయం, మార్కెట్ లింకులు వంటి అన్ని దశలకు సహాయం లభిస్తుంది. ఈ పథకం నార్త్ ఈస్ట్ రాష్ట్రాల్లో ఎక్కువగా అమలవుతూ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, కర్ణాటక, ఉత్తరాఖండ్, బీహార్, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల్లో కూడా విస్తృతంగా కొనసాగుతోంది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా డెబ్బై తొమ్మిది బ్యాంబూ మార్కెట్లు ఏర్పాటు చేశారు. వీటి ద్వారా రైతులు తమ బ్యాంబూ ఉత్పత్తులను సులభంగా అమ్ముకునేలా ప్రభుత్వ విక్రేతలతో నేరుగా సరఫరా చేసే అవకాశం లభిస్తోంది. ఇలా చేయటం వల్ల స్థానిక స్థాయిలో బ్యాంబూ ఆధారిత ఉత్పత్తుల తయారీ పెరుగుతోంది. ఇంకా పర్యావరణ పరంగా చూస్తే బ్యాంబూ మొక్కలు గాలిలో ఉన్న కార్బన్ను తీసుకొని గాలిని శుభ్రపరుస్తాయి. అలాగే భూమిలో తేమను నిల్వ చేసి నేల ఉత్పాదకతను మెరుగుపరుస్తాయి. దీన్ని ఉపయోగించి అగరబత్తులు, హ్యాండ్ క్రాఫ్ట్ వస్తువులు, ప్లైవుడ్ వంటి విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేసి రైతులు మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఇది తక్కువ నీటితో పెరిగే మొక్క కావటంతో దీన్ని పొడి ప్రాంతాల్లో కూడా సులభంగా సాగు చేయవచ్చు. ఇక నిధుల విషయానికి వస్తే సాధారణ రాష్ట్రాల్లో ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులను కేటాయించగా, పర్వత ప్రాంతాలు మరియు ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రం కేంద్రం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు అందిస్తుంది. ఇక కేంద్రపాలిత ప్రాంతాల్లో అయితే పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుండే వంద శాతం నిధులు వస్తాయి. రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవటానికి ముందుగా వాళ్ళు తమ స్థానిక వ్యవసాయ లేదా హార్టికల్చర్ శాఖను సంప్రదించి బ్యాంబూ పథకానికి తాము అర్హులవుతారో లేదో తెలుసుకోవాలి. తర్వాత దీనికి అవసరమైన పత్రాలు, భూమి వివరాల డాక్యుమెంట్లు, ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ సమాచారం మొదలైనవి సిద్ధంగా ఉంచుకోవాలి. కొన్ని రాష్ట్రాల్లో ఈ దరఖాస్తును ఆన్లైన్ ద్వారా కూడా చేయవచ్చు. ఉదాహరణకు తమ రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారిక వెబ్సైట్కి వెళ్ళి జాతీయ బ్యాంబూ మిషన్ అనే విభాగాన్ని ఎంచుకొని అవసరమైన వివరాలు నమోదు చేసి అప్లై చేయాలి. దరఖాస్తు పూర్తయిన తర్వాత అంగీకరించబడితే రైతులకు బ్యాంబూ మొక్కలు, నర్సరీల ఏర్పాటు, పరికరాల కొనుగోలు, మార్కెటింగ్ కోసం ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే జాతీయ బ్యాంబూ మిషన్ అనే పథకాన్ని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదవ సంవత్సరంలో పునః ప్రారంభించారు. ఈ పథకం ద్వారా ఖాళీ భూముల్లో బ్యాంబూ సాగు చేయటం, నర్సరీలు ఏర్పాటు చేయటం, కోత తర్వాత ప్రాసెసింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయటం మరియు రైతుల ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యాలను కల్పించటం వంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం రైతులకు అదనపు ఆదాయం కల్పించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను పెంచటం మరియు పర్యావరణాన్ని పరిరక్షించటం కూడా ఇందులో ముఖ్యమైన భాగాలుగా ఉన్నాయి. పర్యావరణ పరంగా చూస్తే బ్యాంబూ మొక్కలు గాలిలో ఉన్న కార్బన్ను తీసుకొని గాలిని శుభ్రపరుస్తాయి, భూమిలో తేమను నిల్వ చేసి నేల ఉత్పాదకతను మెరుగుపరుస్తాయి. సాధారణ రాష్ట్రాల్లో ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులను కేటాయించగా, పర్వత ప్రాంతాలు మరియు ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రం కేంద్రం తొంభై శాతం, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు అందిస్తుంది. రైతులు ఈ పథకానికి జాతీయ బ్యాంబూ మిషన్ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లోనే సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు.